నమస్తే. అనలిస్ట్ పార్థసారథి పొట్లూరి గారి ఒపీనియన్లో భాగంగా ఈ అనాలిసిస్ చూద్దాం. భారతదేశానికి వ్యతిరేకంగా కుట్రలు జరుగుతూ ఉన్నాయి బ్రిటన్, జర్మనీ, అమెరికాల్లో అన్నది తెలిసిందే. అయితే ఇప్పటి వరకు రాహుల్ మాత్రమే ఈ దేశాలతో కలిసి పనిచేయడం మనకు తెలుసు. ఇప్పుడు ఈ లిస్టులో కేజ్రీవాల్ కూడా చేరిపోయాడు. అలానే కేజ్రీవాల్కి సంబంధం లేదు అని కాదు, కానీ ఇన్నాళ్ళు ఒక రూమర్ ప్రచారంలో ఉండేది ఇప్పుడు బయటపడిన వైనం వెలుగులోకి వచ్చింది. ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్టు అవ్వకముందే కవిత అరెస్టు జరిగిన సంగతి తెలిసిందే. ఆప్ రాజ్యసభ సభ్యుడు, కొత్త పెళ్లి కొడుకు అయినటువంటి రాఘవ్ చద్దా మార్చి 8న లండన్ వెళ్ళిపోయాడు. ఏదో కంటి చికిత్స కోసం లండన్ వెళ్ళాడు అని ఉవాచ. ఢిల్లీలో రాజకీయం రసకందాన పడ్డా రాఘవ్ చద్దా లండన్లోనే ఉండిపోయాడు తప్పితే ఢిల్లీ రాలేదు. మరీ అంతగా ఢిల్లీలో కాని శస్త్రచికిత్స లండన్లో ఏముంది? Raghav Chadha with Preet Kaur Gill. Yes, Raghav Chadha British Labour Party MP అయినటువంటి ప్రీత్ కౌర్ గిల్ని కలిశాడు. ఒక భారత ఎంపీ ఒక బ్రిటన్ ఎంపీని కలవడం ఏదో మర్యాదపూర్వకంగా కలిశారు అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఈ ప్రీత్ కౌర్ గిల్ బహిరంగంగానే ఖలిస్తాన్ వేర్పాటువాదాన్ని బలపరిచిన వ్యక్తి. అలాంటి ప్రీత్ కౌర్ గిల్ను పంజాబ్ నుంచి రాజ్యసభకు ఎన్నికైన రాఘవ్ చద్దా కలవడం అనేది అనుమానించాల్సిందే. కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వచ్చు అని ముందే ఊహించి రాఘవ్ చద్దా ముందుగానే లండన్ వెళ్ళాడు. లేబర్ పార్టీ ఎంపీ అయినటువంటి ప్రీత్ కౌర్ గిల్ చేత కేజ్రీవాల్ అరెస్టు మీద ఒత్తిడి చేయించే విధముగా ప్రకటన చేయించాలనే ప్రయత్నంలో భాగంగా రాఘవ్ చద్దా లాబియింగ్ చేస్తున్నాడు. దానికోసమే ఖలిస్తాన్ను బహిరంగంగానే సమర్థించే ప్రీత్ కౌర్ గిల్తో సమావేశమయ్యాడు. అనవసరంగా ఈఏఎం జయశంకర్ గారితో ఎందుకు అని అనుకున్నట్లున్నారు బ్రిటన్ పెద్దలు. ప్రకటన అమెరికా చేత చేయించారు. కానీ ఏఎం జయశంకర్ గారు అమెరికాకి గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. సో ఖలిస్తానీ వేర్పాటువాదుల నుంచి గట్టిగానే తీసుకున్నాడు కేజ్రీవాల్ అనేది ఇక్కడ స్పష్టమవుతున్న మరో విషయం. Raghav Chadha with Tiger Hanif. ఈ విషయానికి వస్తే రాఘవ్ చద్దా లండన్లో టైగర్ హనీఫ్తో కూడా భేటీ అయ్యాడు. టైగర్ హనీఫ్ దావూద్ ఇబ్రహీం ముఖ్య అనుచరుడు. ఈ వార్త మొన్న వెలుగులోకి వచ్చింది. So Kejriwal, George Soros, Khalistan, London, Canada, Germany, America, ఇక తాజాగా ఐక్యరాజ్య సమితి కూడా. ఇదొక గొలుసు కట్టు వ్యవహారం. Multiple angles of Kejriwal. 9 సార్లు సమన్లు ఇచ్చినా నిబ్బరంగా ఉన్నాడు అంటే తన వెనక ఉన్నవారి బలంతోనే అన్నది స్పష్టం. కానీ ఇక్కడ ఒక విషయం గురించి చెప్పుకోవాలి. CIA కావచ్చు, జార్జ్ సోరోస్ కావచ్చు, ఏమాత్రం పరిస్థితులు తమకి అనుకూలంగా లేకపోయినా అప్పటి వరకు తాము అండగా నిలిచిన వాళ్ళని వదిలేసి పక్కకి తప్పుకోవడం ఆనవాయితీ. బహుశా గురుపత్వంత్ సింగ్ పన్ను ప్రకటన CIA చేతులు ఎత్తివేయడం వల్ల కావచ్చు.
అమెరికా కేంద్రంగా పనిచేస్తున్న సిక్ ఫర్ జస్టిస్ అధినేత గురుపత్వంత్ సింగ్ పన్ను తాను 2014 నుంచి 2022 వరకు $16 మిలియన్ కేజ్రీవాల్కు ఇచ్చాను అని చెప్పి బహిరంగ ప్రకటన చేశాడు. ఖలిస్తాన్కి మద్దతు ఇవ్వడంతో పాటుగా టెర్రరిస్టు భుల్లార్ను విడిపిస్తాను అని హామీ ఇచ్చి డబ్బు తీసుకున్నాడు అని కూడా ప్రకటించాడు. 2014లో కేజ్రీవాల్ అమెరికా వచ్చినప్పుడు న్యూయార్క్ నగరంలో ఉన్నటువంటి రిచ్మండ్ హిల్స్లో ఉన్నటువంటి గురుద్వారాలో ఖలిస్తానీ గ్రూపుల సమావేశంలో ఒప్పందం జరిగినట్లుగా గురుపత్వంత్ సింగ్ పన్ను ప్రకటన చేశాడు. దేవిందర్ పాల్ సింగ్ భుల్లార్ను జైలు నుంచి బయటికి తెస్తాను అని హామీ ఇచ్చాడు కేజ్రీవాల్ ఖలిస్తాన్ గ్రూపులకి. ఇక ఎవరి దేవీందర్ పాల్ సింగ్ భుల్లార్ అనే విషయానికి వస్తే, భుల్లార్ ఢిల్లీలో 1993లో బాంబు పేలుళ్లకు పాల్పడ్డాడు. ఆ పేలుళ్లలో 11 మంది చనిపోయారు, 31 మందికి పైగా గాయపడ్డారు. నేరం నిరూపించబడి జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. కేజ్రీవాల్కి ఇచ్చినటువంటి $16 మిలియన్ భుల్లర్ని విడిపించటం కూడా కలిసి ఉంది. అయితే కేవలం ప్రకటన చేసినందున భారత్లో కేసు నమోదు చేయలేరు. ఆప్ పార్టీకి ఏ ఏ మార్గాల ద్వారా ఎలా డబ్బు పంపించారో డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇస్తే కానీ ఈ కేసుని నమోదు చేయలేరు. ఈ పని పన్ను చేయగలడా? అసలు కేజ్రీవాల్కి వ్యతిరేకంగా గురుపత్వంత్ సింగ్ పన్ను ప్రకటన ఎందుకు చేశాడు? ప్రకటన చేసే ముందు సిఐఏకి చెప్పాడా? ప్రకటన చేయడానికి అమెరికా కానీ కెనడా కానీ అనుమతి ఎందుకు ఇచ్చాయి? గురుపత్వంత్ను RAW హత్య చేయడానికి ప్రయత్నించడం వల్ల అమెరికా MQ-9B UAVల అమ్మకాన్ని నిలిపివేసింది అంటూ ప్రచారం చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? అంటే కాంగ్రెస్ సోషల్ మీడియా ప్రచారం అబద్ధమని తెలిపినట్లేగా? ఇలా చాలా ప్రశ్నలు ఉన్నాయి. అయితే ఒకటి మాత్రం స్పష్టంగా తెలుస్తున్నది ఏంటంటే, రా భయంతో 5 బౌన్సర్లని పెట్టుకుని తిరుగుతున్నాడు పన్ను. కేజ్రీవాల్కి వ్యతిరేకంగా ప్రకటన చేశాడు అంటే ఇక వీడితో మన పని కాదు అని నిర్ధారణ చేసుకుని నీ రక్షణ నువ్వే చూసుకో అని సలహా ఇచ్చి ఉంటుంది సిఐఏ. రాహుల్ వల్ల కానిది కేజ్రీవాల్తో అవుతుంది అని ఇన్నాళ్ళు చాటుగా సహాయం చేసిన అమెరికా, కెనడా, బ్రిటన్ దేశాలు ఇక కాపాడుకోవటం వల్ల కాదని నిర్ధారణకి వచ్చి కేజ్రీవాల్ని కూడా పక్కన పెట్టి ఉంటాయి. అయితే తాజాగా ఐక్యరాజ్య సమితి కూడా కేజ్రీవాల్ అరెస్టు గురించి వక్రంగా మాట్లాడింది. మన భారతదేశపు అంతరంగిక విషయాల్లో అనవసర వివాదాలకు తావు తీసింది. సో ఇంకా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఏదో విధంగా భారత్ మీద బురద జల్లినా సరే కేజ్రీవాల్ని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనేది ఇక్కడ మనకి అర్థమవుతున్న విషయం. ఆ తర్వాత PMLA అంటే prevention of money laundering act, ఇది మన దేశంలో మాత్రమే ఉంది అనుకుంటే పొరపాటు. FATF, financial action task force అనేది అంతర్జాతీయ సంస్థ. FATF ఉగ్రవాద కార్యకలాపాలకు మనీ లాండరింగ్ ద్వారా డబ్బు అందకుండా చేయడం కోసం విధి విధానాల్ని రూపొందించింది. FATFకి అనుగుణంగా అన్ని దేశాలు చట్టాలు చేశాయి. ఈ చట్టాలు సక్రమంగా అమలు చేయని దేశాలని FATF grey, black లిస్టులో పెట్టి మరీ అప్పులు పుట్టకుండా చేస్తూ ఉన్నది. ఇప్పుడు కేజ్రీవాల్ కేసు మనీ లాండరింగ్కి సంబంధించింది కాబట్టి గట్టిగా మాట్లాడలేరు. తాజాగా సునీత కేజ్రీవాల్ ఒక ప్రకటన చేస్తూ మద్యం స్కామ్లో డబ్బులు ఎక్కడికి వెళ్ళాయో వెల్లడిస్తానని తెలిపింది. కానీ ఈరోజు ఇంతవరకు కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు. బహుశా అమెరికా నుంచి ఏదో ఒక సందేశం వచ్చి ఉండొచ్చు. అమెరికా మళ్ళీ తాజాగా కేజ్రీవాల్ కాంగ్రెస్ పార్టీల గురించి జోక్యం చేసుకుని నోరు పారేసుకుంది. ప్రజాస్వామ్యము, హక్కులు అంటూ తెగ మాట్లాడింది. అమెరికన్ దౌత్యవేత్తను పిలిచి క్లాస్ తీసుకున్నారు ఈ సందర్భంగా EAM Jayashankar గారు సుమారుగా 40 నిమిషాల పాటు. కానీ మళ్ళీ అదే పాట కొనసాగిస్తూ ఉంది అమెరికా. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి అకౌంట్లని ఇన్కమ్ ట్యాక్స్ విభాగం సీజ్ చేసినటువంటి విషయం తెలిసిందే. అలా చేయటం అప్రజాస్వామికమట. 3 సంవత్సరాల ఆదాయ పన్ను కట్టకుండా కాలయాపన చేయటం, మళ్లీ మళ్లీ నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో ఇన్కమ్ ట్యాక్స్ విభాగం పార్టీ అకౌంట్లను సీజ్ చేసింది. ఈ విషయం మీద కోర్టులో పిటిషన్ వేసింది కాంగ్రెస్, కానీ కోర్టు కొట్టిపారేసింది. సో ఇక్కడ జో బైడెన్ మంత్రాంగం ఆసియాలో ఉన్న మరొక మిత్రదేశమును కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా సంకేతాలను ఇస్తున్నది. మరోవైపు ఫార్మా రంగంలో జర్మనీతో చేస్తున్నటువంటి వాణిజ్యంను తగ్గించుకుని రష్యాతో దానిని భర్తీ చేయాలని నిర్ణయం తీసుకుంది భారత్. ఇది జర్మనీకి పెద్ద దెబ్బ. కేజ్రీవాల్ కోసం, కాంగ్రెస్ కోసం జో బైడెన్ భారత్తో శత్రుత్వం కోరి మరీ కొనుక్కుంటున్నాడు. ఇంత పిచ్చి విదేశాంగ విధానం అమెరికా చరిత్రలో ఇదే తొలిసారిగా చూస్తూ ఉన్నాం. ఇక ఫైనల్గా ఆప్ పార్టీకి కొత్త గండం ఏంటంటే, ఈడీ కస్టడీలో ఉన్నటువంటి కేజ్రీవాల్ ఢిల్లీ మంత్రులకు ఆదేశాలు జారీ చేసినట్లుగా 2 పత్రాలను మీడియా ముందు చూపెట్టారు. వాటిల్లో ముఖ్యమంత్రి సంతకం కూడా ఉంది. మరోవైపు కస్టడీలో ఉన్న కేజ్రీవాల్కి ల్యాప్టాప్ కోసం అనుమతి ఇవ్వలేదు. మరి అలాంటప్పుడు అధికార పత్రాల మీద కేజ్రీవాల్ సంతకం ఎలా చేశారు? టెక్నికల్గా చూస్తే అది ఫోర్జరీ క్రిందకి వస్తుంది. అఫ్కోర్స్ డిజిటల్ సిగ్నేచర్ను వాడారు ఆప్ మంత్రులు, కానీ అలా చేయడం కూడా నేరమే. కస్టడీలో ఉన్న కేజ్రీవాల్ ఆదేశాలు జారీ చేయలేడు. దీని మీద దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అసలు విషయానికి వద్దాం. లిక్కర్ కుంభకోణం అనేది ఒక కారణం మాత్రమే. Pakistan, ISI, Khalistan, CIA, George Soros లింకులు బయటపెట్టడమే ప్రధాన లక్ష్యం. అప్పటి వరకు కేజ్రీవాల్ బయటికి రాడు. ఈరోజు సిబిఐ తన కస్టడీకి ఇవ్వమని కోరింది. సిబిఐ కస్టడీ తర్వాత ఎన్ఐఏ కస్టడీలోకి తీసుకుంటుంది. అది సంగతి. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.